ఐదు నిమిషాల మీ టైం స్పెండ్ చేసి ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, విశ్వానికి కృతజ్ఞతలు. ఇది Telugu LifeStory. నా భర్త నన్ను వేరే వ్యక్తులతో పడుకోమంటున్నాడు. ఆ ఇంట్లో అందరూ అంతే. ఆమె కోడలిగా అడుగుపెట్టిన ఆ ఇంట్లో కుటుంబీకు ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయింది. ఆ ఇంట్లో మగాళ్ళ వివాహేతర సంబంధం గురించి తెలిసినా వారి భార్యలు పట్టించుకోవడం లేదు. దీంతో ఆమె భర్త కూడా తన నుంచి అదే కోరుకుంటున్నాడంటూ ఆమె తన సమస్య గురించి ఇలా తెలిపింది. సమస్య: మాది బిజినెస్ క్లాస్ ఫ్యామిలీ. ఈ కుటుంబంలో మహిళలు ఇంటిని, కుటుంబాన్ని చూసుకుంటే చాలు. గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత నాకు పెళ్ళయ్యింది. నా భర్తది కూడా బిజినెస్ క్లాస్ ఫ్యామిలీయే. రెండు కుటుంబాలు ఒకే వైపు కాబట్టి అంతా బాగానే సాగింది. కానీ మా కుటుంబంతో పోల్చితే నా భర్త కుటుంబంలో పురుషులు తమ భార్యలను గౌరవించారు. వారిలో కొందరి వివాహేతర సంబంధాలు కూడా ఉన్నాయి. చిత్రం ఏమిటంటే తమ భర్తలకు వేరే అమ్మాయిలతో సంబంధం ఉందనే విషయం భార్యలకు కూడా తెలుసు. ఆరు నెలల కిందట నా భర్త తన ఆఫీస్లోనే జూనియర్తో ఏకాంతంగా గడపాడని చూశాను. ఈ విషయం తెలిసి నేను ఏడ్స్తున్నా అతడు పట్టించుకోలేదు. ఏమి జరిగినట్లే వ్యవహరించాడు. దీనిపై నిలదీస్తే కావాలంటే నువ్వు కూడా ఎవరితోనైనా పడుకో, ఇష్టం వచ్చిన వ్యక్తులతో ఎంజాయ్ చేయమని సలహా ఇస్తున్నాడు. నేను అతని మనస్తత్వాన్ని మార్చగలనని, అతనికి వైవాహిక బంధంపై విశ్వసనీయత కలిగించగలనా? సమాధానం: దేశంలో చాలా కుటుంబం అరేంజ్ మ్యారేజ్కు ప్రాధాన్యమిస్తారు. అలాగే మహిళలు కుటుంబాన్ని, ఇంటిని చక్కదిద్దే బాధ్యతలు చూసుకుంటారు. మీరు కూడా అలాంటి కుటుంబానికి చెందినవారే కావడం, అదే తరహా కుటుంబంలోకి మీరు కోడలిగా అడుగు పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్నట్లే అక్కడ ఉంటుందని భావించడం సాధారణమే. కానీ అక్కడ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉండటం మీకు ఇబ్బందిగానే ఉంటుంది. అయితే ఆ ఇంట్లో మహిళలకు తమ భర్తల వివాహేతర సంబంధాల గురించి తెలిసినా వారు ఎలా రాజీ పడ్డారనేదే ఆశ్చర్య కలిగిస్తుంది. పైగా మీ భర్త మిమ్మల్ని కూడా ఎవరితోనైనా సంబంధం పెట్టుకోమని సలహా ఇవ్వడం అనేది కూడా ఊహించలేనిది.
మీరు సాంప్రదాయం కుటుంబాన్ని నుంచి వచ్చారని తెలిసి కూడా మీ భర్త అలా అనడం సరికాదు. కాబట్టి మీరు అతనికి విలువల గురించి చెప్పడంలో తప్పులేదు. వీలైతే మీ ఫీలింగ్స్ను భర్తకు వివరించండి. అలాంటి పనుల వల్ల కలిగే అనర్థాల గురించి చెప్పండి. వీలైతే ఆ ఇంట్లో నమ్మదగిన వ్యక్తులకు ఈ విషయాన్ని చెప్పి మీ భర్తలతో మార్పు తీసుకొచ్చినందుకు ప్రయత్నించండి. ఆ కుటుంబంలో మహిళల తరహాలోని మీరు కూడా ఉండాలని మీ భర్త కోరుకుంటున్నాడని అర్థమవుతుంది. కానీ మీ వ్యక్తిత్వం గురించి ఆయనకు తెలియజేయండి. వీలైతే మీ కుటుంబ సభ్యులకు సహాయం తీసుకోండి. ఇది real story, Telugu life story. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే కామెంట్, లైక్ చేయండి. Thank you.